హాయ్ ఫ్రెండ్స్, చూడండి మొక్కల్ని. ఇది జామ చెట్టు ఫ్రెండ్స్. జామ చెట్టుని చూడండి, జామకాయలు ఉన్నాయి. మొక్కల్ని అన్నీ చూపిస్తాను మీకు. మా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టుకోండి. ఇదిగోండి అట్టి అట్టి మొక్క, ఇదిగో మామిడి మొక్క, ఇదిగోండి ఇది ఏ మొక్క. పువ్వులు చూసారా ఎంత బాగా పూసినాయో. ఇదిగో చూడండి, ఇది తెల్ల పువ్వులు పెట్టుకున్నది. ఇది మామిడి మొక్క ఫ్రెండ్స్, పూత వేస్తుంది. పునాస మామిడి పూత వేస్తుంది చూడండి. పునాస మామిడి ఇంకా కాయలు కాయల చూడండి. అది యాప చెట్టు, యాప పువ్వు చూసారా, యాప పువ్వు ఉంది. అది యాప పువ్వు. అది ఇది కొబ్బరి తోట, కొబ్బరి తోట కొబ్బరి తోట కొబ్బరి తోట చూడండి కొబ్బరికాయలు. ఒకదంతా కొబ్బరి తోటే. ఇది జిల్లేడు చెట్టు, శివుడికి ఇష్టమైన జిల్లేడు చెట్టు చూసారా. ఇవి ఇవి శివుడికి పెడతారు కదండి జిల్లేడు చెట్టు, తెలుసా మీకు? ఒక జిల్లేడు పువ్వులు పెడతారు కదా. ఇగో చెట్లు, సేమలు, పుట్టలు అన్నీ చూడండి. ఈ ప్రకృతిని చూడండి. అరటి తోటని చూడండి. ఇది ఇదేం చెట్టు? సన్నజాజుల మొక్కలు, ఇంకా పుయ్యల పువ్వులు చూడండి. సన్నజాజులు, విరజాజులు, సారీ సన్నజాజులు కాదు. ఇదిగో సెరుగు మొక్క, ఇది కనకాంబరం మొక్క, ఇది వంకాయ మొక్క. ఇదిగో పచ్చిమిరపకాయలు చూసారా? అయ్యో చూసారా కలబంద ఎంతలా ఉందో. అలా ఉంటే బాగుంటుంది కలబంద. ఇంకోటి చూపిస్తాను. అయ్యో కనకాంబరాలు చూసారా?
హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి, గంట బెల్ కొట్టండి. ఇదిగో మీకు ఒకటి చూపిస్తున్నాను. ఇది తోట, మామిడి తోట చూడండి. అయ్యో మామిడికాయలు చూసారా, ఎన్ని కాయలు ఉన్నాయి చెట్టుకి. అయ్యో చూడండి ఫ్రెండ్స్, చూడండి. మా వీడియోలు మీకు నచ్చితే గంట కొట్టండి. అయ్యో అయ్యో చూసారా ఎంత పెద్ద బంగిరిపిల్లి మామిడికాయలు చూసారా. అయ్యో ఇవన్నీ చెట్లు, అయ్యో ఇవన్నీ మామిడికాయలే చూడండి. అయ్యో చూడండి చూడండి ఫ్రెండ్స్, మామిడి చెట్టు కాడ నేను ఉన్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి, చల్లగా ఉంది. ఈ ఎండాకాలం అంతా మామిడి చెట్ల కింద కూర్చుంటే ఎంత బాగుంటుందో. ఫ్యాన్లు ఎందుకు సరిపోతాయండి చెట్ల కాడ. చూడండి ఇవన్నీ మామిడి చెట్లు, భలే ఉంది మామిడి తోట చూసారా. ఇప్పుడు ఎండాకాలం అంతా చెట్ల కిందే కూర్చుంటారు జనాలు, చల్లటి గాలి వేస్తుంది చూసారా. అయ్యో అయ్యో ఓకే ఫ్రెండ్స్, అదిగో అదిగో మామిడికాయలు చూడండి. బంగిరి పిల్లి కాయలు ఇవి, పచ్చడికి పనికిరావు. Okay friends, bye friends. మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. ఇంకంతే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.